కేబీఆర్ న్యూస్ కి స్వాగతం.
కాకినాడ జిల్లా పిఠాపురం మున్సిపాలిటీ నుంచి వచ్చిన చైర్మన్, వైస్ చైర్మన్, కౌన్సిలర్లకు, అదేవిధంగా ప్రకాశం జిల్లా మార్కాపురం నుంచి వచ్చిన ఎంపీపీలకు, ఎంపీటీసీలకు, అదేవిధంగా సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం గాండ్లపెంట నుంచి వచ్చిన ఎంపీటీసీలందరికీ కూడా, అదేవిధంగా చిత్తూరు జిల్లా నుంచి కుప్పం నియోజకవర్గం నుంచి కుప్పం మున్సిపాలిటీ నుంచి వచ్చిన కౌన్సిలర్లందరికీ కూడా, ఇంకా వేరే కాక ఆయా జిల్లాలకు సంబంధించిన ముఖ్యమైన నేతలు ఎవరెవరైతే వచ్చారో అందరికీ కూడా ముందుగా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. రాష్ట్రంలో ఇవాళ పరిస్థితులు ఎలా ఉన్నాయి అన్న సంగతి నాకన్నా కూడా మీకే బాగా తెలుసు. కలియుగంలో ఉన్నాము, రాక్షస రాజ్యంలో ఉన్నాము అని చెప్పడానికి ఈ రాష్ట్రంలో ఈ పన్నెండు నెలలు పదకొండు నెలలు ఈ పాలన చూస్తే ఎవరికైనా కూడా ఇట్టే అర్థమవుతుంది. అంతటి దారుణమైన దుర్మార్గమైన పాలన మనం చూస్తూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో ఇలాంటి రెడ్ బుక్ పాలన జరుగుతూ ఉన్న, రాక్షసులు పరిపాలన చేస్తూ ఉన్న ఈ పాలనలో తెగువ చూపించి నిబద్ధతతో నిలబడి విలువలకు విశ్వసనీయతకు పెద్దపీట వేస్తూ రాజకీయాలంటే అయ్యా చంద్రబాబు నీ మాదిరిగా చేయడం రాజకీయాలు కాదు, ఎంపీటీసీలమైన కౌన్సిలర్లమైన మమ్మల్ని చూసి నేర్చుకో, ఇది రాజకీయం అంటే అని చెప్పి విలువలు విశ్వసనీయతకు ఇది అద్దం పట్టే రాజకీయము అని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి కూడా చూపించే గొప్ప తెగువతో ఇక్కడ ఉన్న కౌన్సిలర్లు కానీ ఎంపీటీసీలు కానీ అందరూ కూడా గొప్ప తెగువ చూపించారు. మీ అందరి తెగువకు, విలువల పట్ల విశ్వసనీయత పట్ల మీరు చూపించిన నిబద్ధతకు మీ అందరికీ కూడా హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తాను.
మన రాజకీయాలకు చంద్రబాబు రాజకీయాలకు మధ్య తేడా ఈ పన్నెండు నెలలు ఆయన పాలన చూస్తే చాలా తేడా కనిపిస్తుంది. అసలు రాజకీయాలు అన్నది ఒకవైపున మనల్ని చూసినప్పుడు రాజకీయాలు అటువైపున కనిపిస్తాయి. ఈ పన్నెండు నెలలు చంద్రబాబు నాయుడు రాజకీయాలు చూసినప్పుడు రాజకీయాలు ఇటువైపున కనిపిస్తాయి. ఇద్దరి మధ్య తేడా అంత ప్రస్ఫుటంగా కనిపిస్తూ ఉంది. మనమేమో మన రాజకీయ జీవితం అంతా కూడా, మన ప్రస్థానం అంతా కూడా ఎప్పుడూ కూడా ప్రజలు మనకు అధికారం ఇస్తేనే మనం తీసుకున్నాం. దొడ్డిదారిన వెన్నుపోట్లతోనూ మోసాలు చేసి ఏ రోజు కూడా మనం రాజకీయాలు చేయలేదు. మరోవైపున చంద్రబాబు నాయుడు చూస్తే ఆయన ప్రస్థానం అంతా కూడా స్టార్టింగ్ స్టార్టింగే వెన్నుపోట్లతోనే స్టార్టింగ్. అక్కడి నుంచి మొదలు పెడితే ఆయన ప్రస్థానం సొంత కూతుర్నిచ్చిన మామను ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పడడం దగ్గర నుంచి మొదలు పెడితే ఆ తర్వాత అధికారం కోసం ప్రజలను ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, ఎప్పుడూ ఆయన జీవితం అంతా కూడా ప్రజలను కూడా వెన్నుపోట్లు పొడుస్తూనే ఆయన రాజకీయాలు సాగిస్తూ వచ్చాడు. ఆశ్చర్యం కలిగించే విధంగా ఇద్దరి మధ్య తేడా కనిపిస్తుంది. ఇక్కడికి వచ్చిన ఈ ఈ ప్రాంతాలకు సంబంధించిన సంఖ్యాబలం చూస్తే సత్యసాయి జిల్లా గాండ్లపెంటలో ఏడు ఎంపీటీసీ స్థానాలుంటే అందులో ప్రజలు ఓట్లేస్తే వైఎస్ఆర్సీపీకి, ప్రజలు ఓట్లేస్తే వైఎస్ఆర్సీపీ గుర్తు మీద గెలిచిన మన పార్టీకి సంబంధించిన వాళ్ళు ఏకంగా ఏడు మందిలో ఆరు మంది ఎంపీటీసీలు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు. తెలుగుదేశం పార్టీకి ఉన్నది కేవలం ఒకటి. మరి అలాంటప్పుడు ఎంపీపీ పదవి ఎవరికి రావాలి? ఎంపీపీ పదవి వైఎస్ఆర్సీపీకి రావాలి. తెలుగుదేశం పార్టీకి ఒక్కడే ఒకడు ఉన్న తెలుగుదేశం పార్టీకి ఎలా వస్తుంది? కానీ అక్కడ కూడా ఏం జరుగుతూ ఉందో మనం అంతా కూడా చూస్తూ ఉన్నాం. ఒక యుద్ధ వాతావరణం, బెదిరింపులు, పోలీసులను అయితే వాచ్మెన్ల కన్నా హీనంగా వాడుకుంటా ఉన్నారు. పోలీసుల సమక్షంలోనే దౌర్జన్యాలు కూడా చేస్తారు. చివరికి మనము గట్టిగా నిలబడి ఎన్నికను బాయ్కాట్ చేసినాం. బాయ్కాట్ చేసి ఎన్నిక వాయిదా వేయించుకోగలిగాం. కానీ రెండుసార్లు మూడుసార్లు వాయిదా వేసిన తర్వాత కోరం లేకపోయినా కూడా వాళ్ళంతకు వాళ్ళే సర్దేసుకుంటా ఉన్నారు. అలాంటి దుర్మార్గమైన పాలన చూస్తూ ఉన్నాం. ప్రకాశం జిల్లా మార్కాపురానికి సంబంధించిన పరిస్థితి చూస్తే అక్కడ ఎంపీటీసీలు మొత్తం పదహైదు స్థానాలు. పదహైదు ఎంపీటీసీ స్థానాలకు వైఎస్ఆర్సీపీ తరపున ప్రజలు ఎన్నుకుంటే, ప్రజలు ఓట్లేస్తే మన పార్టీ గుర్తు మీద గెలిచిన వ్యక్తులు పదహైదు ఎంపీటీసీ స్థానాలకు పదహైదుకు పదహైదు మనవే. కానీ అక్కడ ఆటోమేటిక్గా ఎవరికి రావాలా? మనకే రావాలి కదా. అక్కడ కూడా మనం క్యాంపులు పెట్టుకోవాలా, పోలీసులు బెదిరిస్తూ ఉన్నారు, అక్కడ కూడా సూట్ కేసులతో ప్రలోభాలు పెట్టే కార్యక్రమం జరుగుతూ ఉంది. అయినా అందరూ కూడా మన వాళ్ళంతా కూడా గట్టిగా నిలబడతా ఉన్నారు, తెగువ చూపించి గట్టిగా ఒక్కటిగానే ఉండరు. నిజంగా ఇక్కడ ఎంపీటీసీలు అందరూ ఎవ్వరు జారిపోలే, అందరూ ఒక్కటిగా ఉన్నారు. వీరందరి తెగువకు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి. కాకినాడ జిల్లా పిఠాపురం మున్సిపాలిటీ ముప్పై మంది కౌన్సిలర్లు, ముప్పై మంది కౌన్సిలర్లు ఉన్న ఈ పిఠాపురం మున్సిపాలిటీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఓట్లేస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచిన అభ్యర్థులు ఏకంగా ఇరవై ఆరు మంది. సో ముప్పై మందిలో ఇరవై ఆరు మంది ఒకే ఒక్క పార్టీ ఒక తరపున ఉంటే మరి అక్కడ గెలిచే గెలవాల్సింది ఎవరు? వైఎస్ఆర్సీపీ వాళ్ళే కదా.